ఎన్టీఆర్, బాబీ, కళ్యాణ్ రామ్ కాంబినేషన్ లో తెరకెక్కనున్న సినిమాలో అతిలోక సుందరి Sridevi ఓ కీలక పాత్రలో నటిస్తారనే వార్తలు వస్తున్నాయి. నిజానికి ఇంగ్లీష్ వింగ్లీష్ సినిమాతో సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసిన Sridevi కొన్నేళ్ల విరామం తర్వాత దక్షిణాదిలో తమిళ చిత్రం పులితో రీ ఎంట్రీ ఇచ్చిన విషయం అందరికీ తెలిసిందే. ఇప్పుడు ఎన్టీఆర్ తో జతకట్టనున్నారనే వార్తలు హల్చల్ చేస్తున్నాయి. ఈ వార్తే కనుక నిజమైతే తెలుగు వెండి తెరపై Sridevi రెండో ఇన్నింగ్స్ మూవీ ఇదే అవుతుంది. నిజానికి గతంలో దర్శకధీరుడు రాజమౌళి బాహుబలి సినిమా కోసం ప్రాధేయపడిన Sridevi అంగీకరించని విషయం తెలిసిందే. కానీ ఇప్పుడు ఈ సినిమాలో క్యారెక్టర్ నచ్చిందంటూ నటించేందుకు సై అన్నారట. అయితే అధికారికంగా ఈ విషయాన్ని ప్రొడక్షన్ హౌస్ ప్రకటించాల్సి ఉంది. ఇక ఈ సినిమాలో ఎన్టీఆర్ త్రిపాత్రాభినయం చేయనున్నారు. ఈ సినిమాని ఎన్టీఆర్ ఆర్ట్స్ పతాకంపై హీరో కళ్యాణ్ రామ్ నిర్మించడానికి సన్నాహాలు చేస్తున్నారు. దీనికి సంబంధించి పూర్తి వివరాలు ఫిల్మ్ యూనిట్ అఫీషియల్ గా అనౌన్స్ చేయాల్సి ఉంది.